ఆత్మీయ తల్లిదండ్రులకి కూడి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇప్పటి వరకు మనము సిలువలో పలికిన మొదటి మాటను విన్నాము, క్షమాపణ గురించి. బ్రదర్ ఎంతో అద్భుతంగా చెప్పారు. దేవుడు ఆ బిడ్డను ఆశీర్వదించును గాక. అలాగే రెండో మాటగా లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం చదువుకుందాం. ఎవరైనా ఉంటే ఒకసారి చదవండి. నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనేను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను. యేసయ్య ఎవరితో పలుకుతున్నాడండి ఈ మాట? దొంగతో. యేసయ్యతో పాటు ఎంతమందిని వేశారు సిలువ? ఇద్దరు దొంగలు. ఇద్దరు దొంగల్లో ఒక దొంగతో యేసయ్య మాట్లాడుతున్నాడు. ఏమని? నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. నిశ్చయముగా అంటే ఖచ్చితంగా, అంటే ఏమాత్రము డౌట్ లేకుండా ఖచ్చితంగా నువ్వు నాతో పాటు పరదేశిలో కూడా ఉంటావు అని యేసయ్య ఆ దొంగతో చెప్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు అక్కడ యేసయ్యతో పాటు సిలువ వేయబడింది ఇద్దరు దొంగలు. మరి ఇద్దరు దొంగల్లో ఒక దొంగతో యేసయ్య మాట్లాడుతున్నాడు. మరి మొదటి దొంగ సంగతి ఏంటి? మరి ఆయనతో యేసయ్య ఎందుకు ఆ మాట చెప్పలేకపోయాడు? ఒకసారి చూద్దాం. 23వ అధ్యాయం 39వ వచనం నేను చదువుతానండి. వ్రేలాడ వేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అంటే దూషిస్తున్నాడు, యేసయ్యని దూషిస్తున్నాడు. ఏమని? నిజంగా నీవు క్రీస్తువే కదా, క్రీస్తువు అయితే నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని చెప్తున్నాడు. అయితే ఇప్పుడు సిలువ వేయబడారు అంటే వాళ్ళు ఎంతో నేరం చేశారు, ఎంతో ఘోరమైన పాపాలు చేశారు, వ్యభిచారాలు చేస్తుంటారు, ఎంతో మందిని హింసించుంటారు, ఎన్నోసార్లు జైలుకు వెళ్ళుంటారు. కానీ ఏమాత్రము అతనిలో కొంచెం కూడా మనస్సాక్షి కూడా లేకుండా దూషిస్తున్నాడు యేసయ్యని. మరి యేసయ్యని అతనితో పాటు కూడా సిలువ వేశారు. మరి యేసయ్య పాపం చేశాడా? ఏ పాపము చేయలేదు, ఒక అపరాధిగా ఎంచబడ్డాడు అంతే. ఏమాత్రము కూడా పాపము చేయని వాడిగా, దూషించని వాడిగా ఆయన సిలువ వేయబడ్డాడు వారితో పాటు. అయితే ఎందుకు సిలువ వేయబడ్డాడు? నీ నా పాపాల కోసం ఆయన మన పాపాలని ఆయన మీద వేసుకొని ఒక దోషిగా ఆ దొంగల మధ్యలో సిలువ వేయబడ్డాడు. ఈ ప్రవచనము ఇంతకు ముందే యెషయా ప్రవక్త ద్వారా రాయబడి ఉంది. యెషయా 53వ అధ్యాయంలో 12వ వచనంలో రాయబడి ఉంటది. అతిక్రమము చేయవానిలో ఒకనిగా ఎంచబడిన వాడాయను. అది ఇక్కడ నెరవేర్చబడింది అనమాట. అంటే మన యేసయ్య అతిక్రమము చేయబడినప్పటికీ మన పాపాలను ఆయన మీద వేసుకున్నాడు కాబట్టి ఒక పాపిగా ఆ బందిపోటు దొంగల మధ్య ఆ బందిపోటులు చేసిన పాపాల కంటే ఎక్కువగా ఒక పెద్ద పాపిగా ఆయన శిలువ మీద వేలాడదీయబడ్డాడు అనమాట. అయితే ఈ మొదటి సాక్షి ఏమాత్రం మనస్సాక్షి కూడా లేకుండా, ఏమాత్రం తను చేసిన పాపాన్ని కూడా ఒప్పుకునే స్థితిలో కూడా లేకుండా, నీవు క్రీస్తువి కదా, నీవు క్రీస్తువైతే నిన్ను నువ్వు రక్షించుకో, నన్ను కూడా రక్షించు అని చెప్పి దూషిస్తున్నాడు.
అయితే రెండవ దొంగ ఏం చెప్తున్నాడో చూద్దాం 40వ వచనంలో. అయితే రెండో వాడు వానిని గద్దించి, నువ్వు అదే శిక్షా విధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ రెండవ దొంగ ఏం చెప్తున్నాడు? గద్దించి నువ్వు అదే శిక్షా విధిలో ఉన్నావు కదా, మరి దేవునికి భయపడవా అంటున్నారు. దేవునికి భయపడవా అని ఎవరు అడుగుతారు? దేవునికి భయపడే వాళ్ళే అడుగుతారు. నువ్వు దేవునికి భయపడవా అంటే ఈ రెండవ దొంగ భయపడుతున్నాడు. అయితే నాదొక ప్రశ్న అండి, ఇంతకు ముందు మొదటి దొంగ దూషించాడు కదా, మరి మొదటి దొంగతో పాటు రెండవ దొంగ కూడా దూషించాడా? ఇద్దరు దొంగలు దూషించారా? ఒక దొంగే దూషించారా? మొట్టమొదట ఇద్దరు దొంగలు దూషించారు. అది మత్తయి సువార్తలో రాయబడి ఉంటది. ఇద్దరు దొంగలు దూషించబడతారు. సిలువ వేయబడినప్పుడు ఇద్దరు దొంగలు కూడా నేరారోపణ చేస్తారు యేసయ్య మీద, ఇద్దరు దొంగలు దూషిస్తారు. కానీ ఈ దొంగలో, రెండవ దొంగలో మారు మనసు వచ్చింది. అంటే ఎలా వచ్చింది? మొట్టమొదటి మాట ఎప్పుడైతే విన్నాడో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగను గనుక వీరిని క్షమించమని ఎప్పుడైతే విన్నాడో, అలాగే ముందు రోజు నుంచి కూడా చెరసాలలో దేవునితో పాటు ఉన్నాడు, మధ్యాహ్నం యేసయ్యతో పాటు ఉన్నాడు. అయితే అప్పుడు గమనిస్తూ ఉన్నాడు అనమాట, ఆయన్ని అనుసరిస్తూ ఉన్నాడు, ఆయన మాటలు గమనిస్తూ ఉన్నాడు. మేమైతే పాపం చేశాము, మేమైతే ఘోరం చేశాము, ఎన్నో చేశాము, జైల్లోకి వెళ్ళాము, ఆ తర్వాత ఎన్నో పాపాలు చేసాము, వ్యభిచారాలు చేసాము, ఎన్నో చేసాము, ఇది మాకైతే కరెక్టే, కానీ ఈయన ఏ పాపం చేయని వాడిగా ఉన్నాడని చెప్పి ఆయన మనసులో ఒక కదిలింపు అనేది వచ్చింది. కానీ మొట్టమొదటి దొంగ ఎలా ఉన్నాడు? మనస్సాక్షి లేకుండా కఠినమైన మనస్సుతోటి కఠినం చేసుకుని తన మనసుని, నువ్వు క్రీస్తు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను కూడా రక్షించమని దూషిస్తున్నాడు అనమాట. అందుకు రెండవ దొంగ ఏం చెప్తున్నాడు? ఇది నువ్వు భయపడవా అని అడిగాడు. అంటే ఆయనలో ఒక భయం వచ్చేసింది, ఆయనలో ఒక మారు మనసు వచ్చేసింది అనమాట. మారు మనసు వచ్చేసి భయపడటం మొదలు పెట్టాడు. అందుకే ఆ మొదటి దొంగను గద్దించి, నువ్వు అదే శిక్షలో విధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా అని అడుగుతాడు. తర్వాత మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పాడు. అంటే తన తప్పులు తను తెలుసుకున్నాడు, తను ఏ పాపాలైతే చేశాడో అవన్నీ జ్ఞాపకం చేసుకున్నాడు. నేను ఎన్నో పాపాలు చేశాను, ఎన్నో ద్రోహాలు చేశాను, ఎన్నోసార్లు జైలుకి నేను ఎన్నోసార్లు శిక్ష పొందాడు, కానీ ఏమాత్రం మారు మనసు లేని స్థితిలో ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఆ మాట విన్నాడో, ఎప్పుడైతే దేవుణ్ణి గమనిస్తున్నాడో, దేవుని మాటలు ఎప్పుడైతే అబ్జర్వ్ చేస్తున్నాడో, ఎప్పుడైతే అనుసరిస్తున్నాడో, అప్పుడు ఆయనలో ఒక మారు మనసు అనేది కలిగిందనమాట. ఓహో, ఈ శిక్ష మనకైతే కరెక్టు, ఈయన ఏ పాపము చేయని వాడు, ఈయన నిజమైన క్రీస్తు, ఈయన నిజమైన రక్షకుడు, ఈయన మాత్రమే ఏదైనా చేయగలడు, ఈయన దేవుని కుమారుడు అని అతనిలో ఒక గ్రహింపు అనేది వచ్చింది. ఎప్పుడైతే అతనిలో ఆ గ్రహింపు వచ్చిందో అప్పుడు ఏమంటున్నాడు? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పాడు. అయితే అప్పుడు మారు మనసు కలిగి ఎప్పుడైతే తన పాపాల్ని ఒప్పుకొని తను పశ్చాత్తాపడి తన మనస్సాక్షికి ఎప్పుడైతే పని చెప్పి నేను తప్పు చేశాను అని చెప్పి ఎప్పుడైతే తన్ను తాను తగ్గించుకొని ఎప్పుడైతే తన పాపాలను మనసులో ఒప్పుకొని ఇది నాకు కరెక్టే అని ఎప్పుడైతే తెలుసుకున్నాడో అప్పుడు దేవునితో చెప్తున్నాడు అనమాట. ఏమని చెప్తున్నాడు? ఆయనను చూచి, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొని మననని అప్పుడు ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాడు. నువ్వు యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటావా అని చెప్పి ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాడు. తన్ను తాను తగ్గించుకొని తన పాపాలన్నిటి ఒప్పుకొని మారు మనసు పొంది దీన మనసుతో ఇది నాకైతే న్యాయమే, ఈ శిక్ష నాకైతే న్యాయమే అని చెప్పి తన్ను తాను ఎప్పుడైతే తగ్గించుకొని మారు మనసు పొంది ఎప్పుడైతే తెలుసుకున్నాడో అప్పుడు యేసయ్యతో నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమని అంటున్నాడు. ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి సహవాసం ఉందని ఈ రెండవ దొంగకి దేవునితో? దేవుని వాక్యాలు ఎప్పుడన్నా విన్నాడా? ఎప్పుడు వినలేదు. కానీ ఒక్కసారి ఆ దొంగ విషయం పక్కన పెడితే మన స్థితికి వస్తే మనం ఎన్నోసార్లు ఎన్నోసార్లు దేవుని వాక్యాన్ని వినుంటాం, ఎన్నోసార్లు వాక్యాలు చదువుతూనే ఉంటాం, ఎంతో దైవజనుల ద్వారా మన వాక్యం వింటూనే ఉంటాము. కానీ ఏమాత్రము మారు మనసు లేని స్థితిలో ఉంటున్నాం. ఎప్పుడు ఒకే ఏముందిలే, ఇవాళ కాదులే, రేపు మార్చుకుందాంలే, ఎల్లుండి మార్చుకుందాంలే. దేవుడు క్షమించే దేవుడు, ప్రేమామయుడు, కరుణామయుడు, దయామయుడు. కాబట్టి ఏ దేవుడు ఎప్పుడు వచ్చినా మనల్ని క్షమిస్తాడనే మనసుతో ఉంటామేమో. కానీ ఆ దొంగకైతే అవకాశం లేదండి. ఒకవేళ అవకాశం ఇచ్చి దొంగను గనక కింద దింపితే ఆయన దేవునికి మాదిరికరంగా జీవించేవాడేమో, దేవుని ఘనపరిచేవాడేమో, దేవునికి ఆశీర్వాదకరంగా జీవించేవాడేమో, దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవించేవాడేమో. కానీ ఒక్కసారి మన పరిస్థితికి వస్తే మనకి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మనం ఎన్నో సంవత్సరాల నుంచి బైబిల్ చదువుతున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి వాక్యాలు వింటున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి దైవజనులు చెప్పే మాటలు వింటున్నాం, గద్దింపు వింటున్నాం. కానీ మనము ఏమాత్రం మారు మనసు పొందలేని స్థితిలో ఉంటున్నాం. మారు మనసు పొందడం వల్ల ఏమొస్తుంది మనకి? దేవునితో చిరకాలం ఉండే ధన్యత వస్తుంది మనకి. కాబట్టి ప్రతి ఒక్కరము మారు మనసు పొంది ఆయనతో చిరకాలము ఉండాలని నిన్ను నన్ను అందరినీ హెచ్చరించుకుని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఎందుకంటే భయంకరమైన దినాల్లో మనం ఉంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు మన మనసును ఆయనకి ఇచ్చి ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిద్దాం. ఎందుకంటే ఇకనైనా ఇప్పటి వరకు పాపపు జీవితం జీవించాము, ఇక నుంచైనా మనం మారు మనసు కలిగి ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిద్దాం. కొంతమంది అనుకోవచ్చు, ఆ దొంగ వలె మరణించేటప్పుడు ఒప్పుకుందాంలే మన పాపాలు అనుకోవచ్చేమో. కానీ యేసయ్య ఎలా వస్తాడు? ఒక దొంగ వలె వస్తానంటున్నాడు. దొంగ ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. ఎప్పుడు చెప్పొస్తాడు దొంగ మనకి, ఈ టయానికి వస్తున్నాను మీరు రెడీగా ఉండండి అని చెప్తాడా? అలా చెప్పే పనితో మనం సిద్ధంగా ఉంటాం. కానీ దొంగ వలె వస్తానంటున్నాడు. ఎప్పుడు ఏ క్షణంలో వస్తాడో మనకైతే తెలియదు. కాబట్టి మనం సిద్ధపాటు మనసు కలిగి, మనం మారు మనసు కలిగి ఆయన మనకి ఏవైతే చెప్పాడో వాటన్నిటిని అనుసరించు ఆయన మాటలు కనుక్కుంటూ ఆయనకి ఇష్టానుసారంగా మనం అందరము జీవించాలనుకోను. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నది శాశ్వతమైనది కాదండి, అశాశ్వతమైనవే. ఈ లోక ప్రేమలు కూడా శాశ్వతమైనవి కావు. ఆయన ప్రేమ మాత్రమే శాశ్వతమైనది. ఆయన ఒక్కడే నిజ రక్షకుడు. నిజంగా ఎన్నికలేని మనందరినీ ఆయన మనల్ని ఎన్నుకొని పాపంలో పడిపోకుండా, పాపంలో కొట్టిపోకుండా, మనం లోకంలో పడిపోకుండా ఆయన మనందరినీ రక్షించుకొని ఆయనలాగా మనం బ్రతకాలని చెప్పి ఒక మాదిరికరమైనవి అన్నీ చూపించి మనకి ఆయన ఉన్నాడు. కానీ మనం ఏమాత్రము వింటున్నాము, వినే వదిలేసే వారంగా ఉంటాం, ఏమాత్రం మార్పు లేని వారంగా ఉంటున్నాం. కాబట్టి మనం ఒక్కసారి మనం పరీక్షించుకుంటే ఈ మొదటి దొంగ స్థానంలో ఉంటున్నామా, రెండవ దొంగ స్థానంలో మనం ఉంటున్నామా, ఒక్కసారి మనం పరీక్షించుకుందాం. ఈ మొదటి దొంగ స్థానంలో ఉంటున్నాము, చాలా మంది ఉంటున్నారు. నువ్వే గనక నిజమైన రక్షకుడు అయితే నువ్వు నిన్ను రక్షించుకొని మమ్మల్ని రక్షించు. అనుభూతిలో ఉన్న వాళ్ళే, ఆయనలో ఆనందించిన వాళ్ళే, మళ్ళీ ఆయన్ని రుచి చూసిన వాళ్ళే, ఆయనలో స్వస్థత పొందిన వాళ్ళే. కానీ కొంతమంది ఏమనుకుంటున్నారు, ఏం కాదు ఇప్పుడు ఈ లోకానుసారంగా జీవించేద్దాం, తర్వాత కొంతకాలం అయిన తర్వాత మనం వెళ్ళి దేవా నా పాపాలను క్షమించంటే ఆయన క్షమిస్తాడు. ఎందుకంటే ఆయన క్షమించే దేవుడు, దయామయుడు, కరుణామయుడు, జాలిగల దేవుడు కాబట్టి ఆయన ఎట్లయినా క్షమిస్తాడు అనుకుంటాం. కానీ మనకు ఎన్నో అవకాశాలు ఇచ్చాడు. కాబట్టి దొంగ వలె యేసయ్య వస్తాడు. కాబట్టి మనందరం మారు మనసు కలిగి ఇకనైనా ఆయన మాటలు గైకొని ఆయన ఆజ్ఞానుసారంగా నడుచుకుంటూ మనం అందరం క్షమించే వారంగా, ఆయన ప్రేమను కలిగి ఆయన ప్రేమను మనందరం పంచేవారుగా ఉండాలని, బలము ఉన్నప్పుడే, కనుదృష్టి ఉన్నప్పుడే, ఆయన కొరకు నడవగలిగినప్పుడే మనం అందరం సద్వినియోగం చేసుకొని ఆయన కొరకు నడుద్దాం. బలహీనమైనప్పుడు ఏమి చేయలేము, కనుదృష్టి పోయినప్పుడు ఏమి చేయలేము. కాబట్టి ఇవన్నీ మనకి దేవాది దేవుడు సమృద్ధిగా ఇచ్చాడు. కాబట్టి వాటిని మనం సద్వినియోగపరచుకుందాం. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ, పాస్టర్ గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను.